అధికారం వెలగబెట్టాం అని డైలాగులు కొట్టి ఊదరగొట్టి మొత్తానికి ప్రజల్లో ఒక విశ్వాసం కల్పించి చివరికి అబద్ధాల పునాదుల మీద వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఈరోజు ఏంటి పరిస్థితి? వాళ్ళకి తెలుసు, చెప్పింది అబద్ధాలు, ఇచ్చినవి దొంగ హామీలు, నోటికొచ్చింది వాగారు, అధికారంలోకి వస్తామని వాళ్ళు కూడా అనుకోలేదు, ఏదో వాగాలి కాబట్టి వాగారు, వచ్చి పడ్డారు. తంతే గారెల బుట్టలో పడ్డట్టు వచ్చి పడ్డారు. పడ్డానికి ఏం చేయాలి ఇప్పుడు తప్పించుకోవడానికి? కేసీఆర్ అప్పులు పాలు చేశాడు, అప్పులు పాలు చేశాడు, మొత్తం అప్పులు పాలైపోయింది, నాశనం అయిపోయింది రాష్ట్రం, అందుకే మేము ఇవ్వలేకపోతున్నాం అని కుంటి సాకులు ఎత్తుక్కొని ఈరోజు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎట్లా ఉంది అంటే, వెనకటికి ఎవడో మొహం బాగాలేకపోతే అద్దం పగలు కొట్టాడంట. ఆడి ముఖం బాగాలేదు, ఆడెళ్ళి అద్దం పగలు కొట్టాడు. ఏంద్రా అంటే నా ముఖం బాగా కనబడట్లేదు అన్నాడు. అట్లే ఉంది నీళ్ళ పరిస్థితి కూడా. నడపడం చేత కాదు, ప్రభుత్వాన్ని నడిపే తెలివి లేదు, ప్రజలకు ఎట్లా సంపద పంచి పెంచి సంపద పంచాలి అనే విషయంలో అవగాహన లేదు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే బాధతో అంటున్నాను. మీరు ఆలోచించండి జాగ్రత్తగా. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రపంచంలో ఎన్నడూ ఎదుర్కొని ఒక ఉపద్రవం ఎదుర్కొన్నాం మనం, కరోనా రూపంలో వచ్చింది. ఎవడన్నా కలలో అన్న అనుకున్నాడా మూతికి బట్ట కట్టుకొని ఇంట్లో కూర్చునే రోజులు వస్తాయని? రెండు మూడు నెలలు చివరికి మొత్తం వ్యాపారాలు బంద్, అన్ని బంద్, నోరు మూసుకుని ఇంట్లో కూర్చున్న పరిస్థితి. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ బతికితే బలుసాకు తినొచ్చు అని ఇంట్లో కూర్చున్న పరిస్థితి. మొత్తం దాదాపు రెండేళ్ల పాటు ప్రభుత్వానికి ఆదాయం లేదు, బయట కొనేది లేదు, అమ్మేది లేదు, వ్యాపారం లేదు, ఏం లేకపోతే అప్పుడు ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? లేదు కదా. కానీ ఏ ఆదాయము లేకపోయినా, దమ్మిడి ఆదాయం లేకపోయినా ఆ రోజు తెలంగాణలో రైతు బంధు ఆగిందా? పెన్షన్లు ఆగినాయా? కళ్యాణ లక్ష్మి ఆగిందా? షాదీ ముబారక్ ఆగిందా? రైతు బీమా ఆగిందా? పేద ప్రజల సంక్షేమ కార్యక్రమాలు ఏ ఒక్కటన్నా ఆగిందా? రైతుకు సంబంధించిన ధాన్యం కొనుగోలు ఆగినాయా? మంచినీళ్ళు ఆగినాయా? ఎందుకు ఆగలేదు మరి? ఎందుకంటే కేసీఆర్ కిట్ ఆగిందా? ఏది ఆగల. అంటే నిన్నెవరో మిత్రుడు చెప్తున్నాడు, మనిషికి ఉండాల్సింది కండ కాదు, శరీరంలో కండ కాదు, గుండె ఉండాలి. ఆ గుండె ఉన్న నాయకుడు కేసీఆర్. గుండె ధైర్యం, ఆ గుండె నిండా ధైర్యం ఉన్న నాయకుడు కేసీఆర్. దమ్మిడి ఆదాయం లేకపోయినా పేదలను ఎట్లా కాపాడుకోవాలో కడుపులో పెట్టుకుని తెలిసిన నాయకుడు కేసీఆర్. కాబట్టే ఆదాయం సున్నా అయినా అద్భుతంగా రాష్ట్రాన్ని కరోనా టైంలో కూడా సంక్షేమ కార్యక్రమాన్ని ఆపకుండా, అభివృద్ధి కార్యక్రమాలు ఆపకుండా, హైదరాబాద్లో మేము మొత్తం కరోనా టైంలో మొత్తం బంద్ ఉంటే మొత్తం ఫ్లైఓవర్లు వేసుకున్నాం, మొత్తం రోడ్లు వేసుకున్నాం. టైం ఎందుకంటే మాకు దొరకదు, హైదరాబాద్లో ఆరు గంటలకు మించి రోడ్డు వేయడానికి టైం ఉండదు. కానీ అప్పుడు ఏంటి, ఇరవై నాలుగు గంటల టైం దొరికింది మాకు. టక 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 మొత్తం కరోనా నుంచి బయటకు వచ్చేసరికి కొత్త రోడ్లు కనబడే పరిస్థితి తెచ్చాం. అట్లా అభివృద్ధి ఆగలేదు, సంక్షేమం ఆగలేదు, అడ్వాంటేజ్ తీసుకున్నాం. ఒక ఉపద్రవాన్ని కూడా అడ్వాంటేజ్గా తీసుకొని ఎలా నడపాలో చూపెట్టారు కేసీఆర్ గారు. ఆ రోజుల్లో మీకు గుర్తుండాలి, కేసీఆర్ గారు సాయంకాలం ఆరు గంటలకు ప్రెస్ మీట్ పెడుతున్నారంటే అందరూ టీవీల ముందు కూర్చునేవాళ్ళు. ఆంధ్రాలో, తెలంగాణలో, ప్రపంచంలో తెలుగువాడు ఎక్కడున్నా టీవీ ముందు వచ్చి కూర్చునేటోళ్ళు. కేసీఆర్ గారు చెప్తున్నారంటే ధైర్యం వస్తుంది, ఇంటే ఆయన పెద్ద ఆయన మాట్లాడతారంటే ఒక ధైర్యం, ఆహా ఏం కాదులే ఆయన చెప్పాడంటే ఏదో మంచి జరుగుతుంది అని ఒక ధైర్యంతో టీవీల ముందు చూసేవాళ్ళు, ఇండియాకి పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ చూసినట్టుగా. ఇది వాస్తవం. ఇవాళ ఈయన పరిస్థితి ఏంటి? మనం ఎంతోమంది గొప్ప గొప్ప ముఖ్యమంత్రులను చూసాం, మంచి వాళ్ళని చూసాం మన కళ్ళ ముందే.
ఎన్టీ రామారావు గారిని చూసాం, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, తర్వాత రాజశేఖర రెడ్డి గారిని చూసాం, తర్వాత రోసయ్య గారిని చూసాం, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసాం, తర్వాత కేసీఆర్ గారిని చూసాం. ఎంతమంది నా కళ్ళ ముందు నేను చూసిన వాళ్ళని చెప్తాను, నాకంటే పెద్దలు చాలామంది ఉన్నారు, ఇంకెక్కువ మంది చూసుంటారు మీరు. కానీ నేను ఇలాంటి ముఖ్యమంత్రిని మాత్రం జీవితంలో చూడలే. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, మీరు ఆలోచించండి, ఎవరన్నా ముఖ్యమంత్రి సెక్రటేరియట్కి వచ్చి ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకుని వచ్చినా లంకె బిందెలు లేవు ఇక్కడ అంటాడా? ఎవడు తిరుగుతాడు లంకె బిందెల కోసం? ఎవ ఎవడు చూస్తాడు లంకె బిందెల కోసం? నిజానికి దొంగలు. ఏం మాటలు అవి నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నీ గుడ్లు బీకి గోటీలు ఆడతా, నీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా. మరి ఇదేం భాష నాయన, నాకు అర్థం కాదంటే నువ్వు గుడ్లు గుడ్లు బీకి గోటీలు ఆడతావా, పేగులు తీసి మెడలు వేసుకుంటావా, ఏమనాలి ఇట్లాంటి వాడిని? ఇంకా ఘోరం ఏంటంటే ఇప్పుడు ఈ రూమ్లో ఉన్న వాళ్ళల్లో, ఈ హాల్లో ఉన్న వాళ్ళల్లో ఏ ఒక్కరన్నా అప్పులేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉంటే ఎవరన్నా చేయలే చేయలేపండి చూద్దాం. నరసింహమూర్తి అన్న నీకు కూడా అప్పు ఉందా? ఉందంట ఆయనకు కూడా పాపం, అంతో ఇంతో అన్న బాగున్నాడేమో అనుకుని ఆయనకు కూడా అప్పు ఉందంట. అప్పున్నా అప్పు చేసి పప్పు కూడా తిన్నా, లోపల బనీన్కు పొక్కలున్నా, మీది నుంచి మాత్రం పైకి వెళ్ళి మాత్రం మంచి అంగి వేసుకుంటాం లేదా? పైకి వెళ్ళి మాత్రం కడక్ అంగి వేసుకొని ఊపర్ షేర్వాని అందరు పరేషాని అన్నా కూడా బిల్డప్ మాత్రం తగ్గొద్దు. ఎందుకు? ఎందుకంటే అప్పున్నా మళ్ళీ అప్పు పుట్టాలి కదా. పుట్టాలంటే ఏం చేయాలి? కొద్దిగా పైకి అంగి మాత్రం మంచిగా వేసుకోవాలా లేదా? లేకపోతే ఎవడిస్తాడు అప్పు మనకి మళ్ళీ? ఎవడన్నా అట్లే ఆలోచిస్తాడా లేదా? మన ముఖ్యమంత్రి ఎట్టున్నాడు? ఇప్పుడు కుటుంబ పెద్ద ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి కుటుంబ పెద్ద, ఆయన ఎట్లున్నాడు? తెల్లారు లేస్తే నా రాష్ట్రం సంకనాకిపోయింది, నా రాష్ట్రం రాష్ట్రం దివాలా తీసింది, నా రాష్ట్రం అప్పుల పాలైపోయింది, మా రాష్ట్రం క్యాన్సర్ రోగి, మా రాష్ట్రం ఎయిడ్స్ పేషెంటు, ఇదే ముఖ్యమంత్రి మాట్లాడే మాట. నేను ఢిల్లీ పోతే ఎవడు అపాయింట్మెంట్ ఇట్లేదు, చెప్పులు దొంగతనం చేస్తానేమో భయపడుతున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూసినామా? రోశయ్య గారు ఉన్నప్పుడు ఆయన కూడా చెప్పేటోడు ఎక్కడున్నాయా పైసలు అనేటోడు, అంతేగాని ఈయన అనేటోడు కాదు ఆయన. ఎక్కడున్నాయా పైసలు, ఎక్కడున్నాయా అనేవాడు. ఇంకా ఘోరం ఏంటంటే వీళ్ళే కదా బిల్డప్ ఇచ్చింది, నూరు రోజులు ఆరు గ్యారంటీ, అటు సూర్యుడు ఇటు పొడిసిన ఆరు నూరైనా మేము ఇది చేస్తాం అది చేస్తాం అని డైలాగులు కొట్టింది ఇల్లు కదా. ఆయన పట్టుకొని ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు మరి వంద రోజుల్లో చేస్తా అన్నావు కదా, ఆరు వందల రోజులైంది, ఎక్కడ పోయినాయి నీ గ్యారంటీలు అంటే ఏం చేస్తారా ఆయన? నన్ను కోసుకొని తింటారా? ఎవడు కోసుకొని తింటాడు? నేను ఏమైనా సేపువా, జామకాయవా, లేకపోతే మామిడి పండువా? ఎందుకు కోసుకొని తింటారు నేను నాకు అర్థం కాదు. అంటే ఇలాంటి తిక్కలోడు నా జీవితంలో నేనైతే చూడలేదు. ప్రజలు కూడా అందుకే మీరు చూస్తే ఇంత తొందరగా ఒక ముఖ్యమంత్రి మీద, ఒక ప్రభుత్వం మీద కోపం వచ్చింది, రివర్స్ అయింది, బహుశా చరిత్రలో భారతదేశంలో ఎక్కడ జరగలేదు. మీరు చూడండి, నేనేదో ఆషామాషిగా చెప్పట్లేదు. ఒక సామాన్యుడి ముందు యూరియా బస్తా కోసం లైన్లో నిల్చున్న సామాన్యుడి ముందు గొట్టం పెడితే ఎట్లా ఆక్రోశిస్తున్నారు, ఎట్లా తిడుతున్నారు. ముఖ్యమంత్రి అనే భయం లేదు, ప్రభుత్వం అనే భయం లేదు. మరి అసలు ఫోన్ వచ్చింది, ఇప్పుడు కృష్ణారెడ్డికి ఆడవాడు ఫోన్ చేశాడే నేను టెన్షన్ పడుతున్నాడు పోలీసుడు.
వాళ్ళు సామాన్యుడు అసలు భయం కూడా పడట్లేదు. ముఖ్యమంత్రి అయితే ఎవడైతేనని చెప్పి ఎంట్రుకతో సమానం అన్నట్టుగా చూస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే అసలు నాకు తెలుగు భాషలో ఎన్ని తిట్లుంటాయని కూడా తెలియదు. ఎన్ని తిట్లు స్వామి. ఇంకోడు ఇంకోడైతే ఇంకో ఇంకోటి మామూలు మనిషి అయితే ఓ బకెట్లో నీళ్లు తోడుకొని దుంకి చచ్చిపోదు నువ్వు, అన్ని తిట్లు. ఏదో రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది ఆయనకి, అట్లాంటివి ఏం లేవు, ఆయనకి అలవాటు అయిపోయింది పాపం. ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే మనకు ఎక్కువ టైం ఏం లేదు మళ్ళీ తిరిగి రావడానికి. ప్రజలు ఇవాళ స్పష్టంగా మళ్ళీ కోరుకుంటున్నారు మార్పు. ఏం మార్పు కోరుకుంటున్నారు? ఖచ్చితంగా కేసీఆర్ తిరిగి రావాలి, తెలంగాణ మళ్ళీ పట్టా లెక్కాలి, తెలంగాణ మళ్ళీ అభివృద్ధి సంక్షేమ బాటలో మళ్ళీ నడవాలి అని కోరుకుంటున్నారు. సరే, మధ్యలో మీ ఎమ్మెల్యే ఆటలో అరటిపోండి, ఆయనదేముందిలే పాపం. కానీ ఇక మా కాంతారావు అనేమో ఆయన పోయాడు పోయాడు పోలేదు, ఇంకా బతికే ఉన్నాడు. మా కాంత కాంతన్న అంటున్నాడు, మళ్ళీ ఇంకొకరు అంటున్నారు పోయాడు.